చూడండి ఎంత అద్భుతంగా ఉంది. ముగ్గురు, ఇద్దరు అన్నదమ్ము అన్నయ్యలు, మధ్యలో ముద్దుల చెల్లి. ఆ భగవంతుడు వచ్చాడని తన హర్షాన్ని వర్ష రూపంలో వరుణదేవుడు కురిపిస్తూ చూడండి జగన్నాథుడు సోనాబేష్ ఊపర్చే వర్ష ఆరే. చూడండి జగన్నాథుడు, బలరాముడు, సుభద్రమాయి బంగారు ఆభరణాలు ధరించి ఈరోజు దర్శనాన్ని ఇస్తున్నారు. ఇంకా ఒక్కరోజు ఇక్కడ ఉంటారు, ఎల్లుండి లోపలికి వెళ్ళిపోతారు. ఈ దర్శనం కోసం లక్షలాది మంది వస్తారు. ముఖ్యంగా లోకల్స్ బాగా వస్తారు. ఎట్లో భగవంతుడు జగన్నాథుడు దయ వలన మేము కూడా ఇంత దగ్గరికి ప్రోటోకాల్ ప్లేస్కు రాగలిగాము. మీరు కూడా చూడండి, అదిగో అలా అందరికీ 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 నాథుడు ఈ జగన్నాథుడు. చూడండి, అదిగో బంగారు ఆభరణాలు ధరించిన సొమ్ములతో ఉన్నాడు జగన్నాథుడు. అదిగో చూడండి జగన్నాథుడు. ఇదిగో చూడండి సుభద్రమాయి బంగారు ఆభరణాలు ధరించిన ఆ జగన్మాతను చూడండి. అదిగో అక్కడ బలరాముడు. బలరాముడు కనపట్టలేదు కదా, అలా వెళ్దాం. తల్లి తల్లి తల్లి, అదిగో బలరాముడు కనపడుతున్నాడు కదా. ఇలా ముగ్గురు ఈరోజు బంగారం వాళ్ళ ఆభరణాలన్నీ ధరించి ఇలా దర్శనం ఇస్తారు. అసలు చూడండి మూడు రథాలు, ఈ రథాల చుట్టూ లక్షలాది మంది భక్తులు. చెప్పండి, ఇది కదా భాగ్యం అంటే. ఈరోజు ఈరోజు తొలి ఏకాదశి, తొలి ఏకాదశి, ఏకాదశి మొదటి రోజు, ఆ చాతుర్మాస్యం మొదలైనటువంటి ఈ శుభదినం, ఆ ఈ చాతుర్మాస్య ప్రారంభ వేళ ఏకాదశి నాడు చెప్పండి, ఇది భాగ్యం కాదా? ఇది ఇది సౌభాగ్యం కదా. చూడండి, లక్షలాది మంది ఆనందంతో అలా జగన్నాథ జగన్నాథ అంటూ మొరపెట్టుకుంటూ తమ ప్రార్థనలు వినిపిస్తూ ఉన్నారు. ఎవరిని పిలిస్తే రాలేదు, వాళ్ళంతట వాళ్ళు వచ్చారు. ఇది నిజమైన భక్తి, నిజమైన శక్తి. ఈ జగన్నాథుని నమ్మితేనే ముక్తి, ఆ నమ్మిన వాడికి ఉన్నట్టు యుక్తి. జై జగన్నాథ్.